శాంతి భద్రతల పరిరక్షణకు ట్రాఫిక్ కంట్రోల్ రాజన్న siricilla జిల్లా పోలీసులు వినూత్నమైన చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా రాజన్న siricilla కలెక్టరేట్ చౌరస్తా వద్ద 3D car police స్టాచ్యూను ఏర్పాటు చేశారు. వీటి ప్రారంభోత్సవానికి ఎస్పీ అఖిల్ మహాజన్ ముఖ్య అతిథిగా హాజరై కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. కలెక్టరేట్ చౌరస్తా 4-5 రోడ్ల కలయిక అని ఇక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. ఈ జంక్షన్ వద్ద ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇందులో భాగంగా నిజంగానే పోలీస్ కారు పోలీసు ఉన్నారనే భావన కలిగించేలా 3D car police స్టాచ్యూను ఏర్పాటు చేశామన్నారు. అయితే దూరం నుంచి ఇది చూసిన వాహనదారులు నిజం పోలీసుగానే భావించి స్లో అయ్యే అవకాశం ఉందని, దీంతో ప్రమాదాలు జరిగే అవకాశం తక్కువగా ఉంటుందన్నారు. అవసరమైన చోట ఈ 3D car పోలీసును వాడతామని పోలీసులు స్పష్టం చేశారు.
ఈరోజు మనం ఒకటి 3D car statue లాగా ఇక్కడ పెట్టాము, ఒక కానిస్టేబుల్ ఫోటోతో సహా. దీనిలో అంటే మనం డెవలప్డ్ వరల్డ్లో జనరల్గా ఇట్లా స్టాచ్యూస్ ఉంటుంది, దూరం నుండి వచ్చినప్పుడు వెహికల్స్ వాళ్ళ స్పీడ్ తగ్గిస్తారు, లేకపోతే అదే పోలీస్ రియల్గా ఇక్కడ ఉంది అట్లా అనిపిస్తుంది. సో దానివల్ల స్పీడ్ తగ్గిస్తారు. ఈ జంక్షన్లో జనరల్గా మనకి చాలా 337 కేసెస్, జనరల్గా నాన్ ఫెటల్ యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ పెద్ద చౌరస్తా 4-5 రోడ్స్ ఇక్కడ కలుస్తుంది. సో దానివల్ల ఇక్కడ పెట్టాము. ఇంకా కూడా జిల్లాలో ఎక్కడెక్కడ స్ట్రేట్ రోడ్స్ ఉన్నాయి స్పీడ్ కంట్రోల్ చేయడానికి అది మనం ఇంకా ఏర్పాటు చేస్తాం.